బాలాజీ రైల్వే డివిజన్ సాధన కోసం బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి నాయకులు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ బాలాజీ రైల్వే డివిజన్ సాధన దిశగా కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్ తీసుకున్న నిర్ణయం భవిష్యత్ తరాల వారికి ఎంతో ఉపయుక్తమని పేర్కొన్నారు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి బాలాజీ రైల్వే డివిజన్ సాధన కోసం తన వంతు కృషి చేస్తానని పులివర్తి నాని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడని, కాబట్టి వారు కూడా బాలాజీ రైల్వే డివిజన్ కోసం కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు డి మాధవనాయుడును మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు విషయమై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి తన వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు. అలాగే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్లి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడతానన్నారు. బాలాజీ రైల్వే డివిజన్ ఏర్పాటు వల్ల స్థానికంగా ఉద్యోగావకాశాలు, వ్యాపారాభివృద్ధి మరింత పెరిగే అవకాశం ఉంటుందన్నారు. బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి చేస్తున్న కృషి అజరామరమని కొనియాడుతూ సాధన సమితి నాయకులను అభినందించారు. నాయకులను కలిసి వినతిపత్రం సమర్పించిన వారిలో బాలాజీ రైల్వే డివిజన్ సాధన సమితి కన్వీనర్ కుప్పాల గిరిధర కుమార్తో పాటు నాయకులు Tirupati film society chairman M Venugopal Reddy, YS Babu, S Bujjibabu Naidu, Neelesh, C Krishnaiah, K Anil Kumar, TV Rao తదితరులు పాల్గొన్నారు.
నార్త్ సైడ్ ఉందన్నారు, ఫారెస్ట్ ల్యాండ్, ఫారెస్ట్ ల్యాండ్.
లేదు, కేవలం అదంతా ఫారెస్ట్,
సరే, అది ఒకవేళ ఇక్కడ మంగాపురం ఉంది కదా నార్త్ సైడ్, ఒకవేళ కన్వర్షన్ పెట్టి సీఎం గారు అనుకుంటే ఇదంతా మనం సరే పర్లేదు, పాకాలు పెట్టు,
అది ఫారెస్ట్. ఫారెస్ట్ అంతకుముందు రైల్వే పాకాల పెట్టరు. పాకాలో మీకు చెప్పినట్టు ఒక 300 ఎకరాలు వస్తుంది.
అది చాలు చాలు చాలు.
పాకాలో ఉంది 300 ఎకరాలు.
అదే
కన్వర్టబుల్ ఎన్ని ఫారెస్ట్ ల్యాండ్
ఇంట్లో తీసుకెళ్ళిపోయింది, పక్క పక్కనే పెట్టారు.
30 కిలోమీటర్లు 2 డివిజన్లు.
మీరు చూసుకొని మీరే మెయిన్
చేద్దాం.
మీరు పాకాలనేది వాయిస్ చేయండి, కొద్దిగా పాకాలలో తేవాలి రైల్వే డివిజన్ అనేది మీరు కోరుతున్న విధానం.
చేయాల్సింది మీరు.
నేను ఎమ్మెల్యే గారు చెప్పాలి కదా, నాకే పంపించాను, నేను చెప్తాను.
అది
అదే సీఎం గారు వస్తారు కాబట్టి, సీఎం గారు వస్తున్నారు
అది ఆటోమేటిక్ పబ్లిక్ అయిపోతుంది.
నేను రాను, ప్రెసిడెంట్ రాను, ఓన్లీ హోమ్ మినిస్టర్ గారు, మినిస్టర్ వస్తారు, ప్రధాని రాను.
సీఎం
చెప్తాను
మనకు ఉద్యోగాలు కూడా దండిగా వస్తాయి, డెవలప్ అవుతుంది.
చెప్తాను. సీఎం గారు వచ్చినప్పుడు మీకు నలుగురు ఐదు మంది నేను నిలబెట్టి మాట్లాడిస్తాను, చేస్తాను సార్.
ఓకే, thank you. అది చేయండి నెల్లూరు, గుంటూరు, విజయవాడ, పాడేరు జోనల్ కేంద్రం విశాఖ. మనం ఒక అదనపు డివిజన్ అడుగుతాం. దీనివల్ల ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. నెంబర్ వన్. ఇటు వస్తే ఏంటంటే సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్, ఐఏఎస్, కలెక్టర్లు అంతా, ఐపీఎస్, ఐఏఎస్లు అంతా 12 మంది 15 మంది కూడా లేరు జిల్లాలో. ఇటు వస్తే ఒక 50 మంది వస్తారు. ప్లస్ రైల్వే స్కూల్ కానీ, హాస్పిటల్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, క్వార్టర్స్లు కానీ, ఆఫీస్ కానీ అంత ఒక సెటప్ పెద్దది వస్తుంది. ఇప్పుడు మనకి జిల్లా కేంద్రం వస్తే ఒక ఓన్లీ బిల్డింగ్లో కలెక్టర్ ఆఫీస్ తప్ప ఏం రాలేదు వాస్తవంగా చెప్పుకుంటే. కానీ రైల్వే దగ్గర కాదు, చాలా వస్తుంది. ఒక కార్గో టెర్మినల్ ఇది ప్లస్ పెద్ద గూడ్ షెడ్లు.